అందరికీ నమస్కారం. ఈరోజు సెక్రటరియేట్కే దిక్కు లేకుండా అయిపోయింది. ఉదయంకెళ్ళి సచివాలయంలో ఇంటర్నెట్ లేని పరిస్థితి. ఇంటర్నెట్ లేక ఉదయం అన్ని శాఖల్లో కూడా అన్ని సేవలు నిలిచిపోయినాయి. అంతేకాకుండా అక్కడ ఉన్న ఉద్యోగులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. మరి ఒక సెక్రటరియేట్ను మెయింటైన్ చేయలేని వాళ్ళు ఈరోజు సీసీ కెమెరాలు కూడా రికార్డింగ్ నడవాయి. అందులో సెక్రటరీ ఉన్న సీసీ కెమెరాలు కూడా ఇన్ నడవాయి. అంటే వీళ్ళు ఇంటర్నెట్ అసలు బిల్లు కట్ట కట్టక బంద్ చేసిండ్రా, సర్వీసు లేక బంద్ చేసిండ్రా, అసలు ఎందుకోసం బంద్ అయిందని ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్కు మీద ఏలేసుకొని కూర్చునే పరిస్థితి దాపురమైంది. మొట్టమొదటిసారిగా ఎప్పుడు లేని విధంగా ఈరోజు సెక్రటరీనే ఇంటర్నెట్ కట్ అయిపోయిందని అంటే ఈరోజు పరిస్థితి ఎంత దిగజారిపోయిందో, సెక్రటరియట్ మీద ఎంత పట్టు ముఖ్యమంత్రికి ఉందో అనేది అందరికీ అర్థమవుతా ఉన్నది. నిజంగా ఇది సిగ్గుచేటిది. కరెంటు పోయిందంటే ఏదో తిరిగా పోతారు, బ్యాకప్గా మనం ఇది పెట్టుకోవాలి. కానీ ఇంటర్నెట్ సర్వీసులు బ్యాకప్ లేకుండా ఈరోజు అనేకమైన ఫైళ్ళు ఉంటాయి, నిత్యం ఏదో ఒక వర్క్ అనేది ఉంటాయి. ఈరోజు ఉద్యోగం చేసినంతసేపు అంటే ఆ పని వేళల్లో ఖచ్చితంగా ఇంటర్నెట్ సర్వీస్ ఉండేటట్టుగా చూసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఇది కంప్లీట్గా. ఈరోజు ప్రతి ఫైలు, ప్రతి డిపార్ట్మెంటు ఇంటర్నెట్ పైనే ఆధారపడి ఉన్నది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతోనే ఆధారపడి ఉన్నది. ఈరోజు సాంకేతికంగా ముందుకు పోవాల్సిన మనము ఈరోజు ఆ సెక్రటరియేట్లో అంటే ఆ రాష్ట్రం మొత్తం మానిటర్ చేసే స్టేట్లోనే, సెక్రటరియేట్లోనే ఈరోజు ఇంటర్నెట్ బంద్ అయినానంటే పరిస్థితి ఎక్కడుందో అర్థం చేసుకో చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీన్ని ముఖ్యమంత్రికి అసలు సచివాలయం అన్నా, సెక్రటరియట్ అన్నా, లేకుండా అలా శాఖలన్నా, మన ఏది నిరంతరం పరిపాలన అన్నా ఈరోజు దేనిపైన కూడా శ్రద్ధ లేదు. ఆయన శ్రద్ధ దేనిపైన కాసులు వస్తాయో, దేని మీద డబ్బులు వస్తాయో వాటి మీదనే శ్రద్ధ నిరంతరం వాటిపైనే ఉంటాడు. ఏం చేస్తే పైసలు వస్తాయి, ఏం చేస్తే పైసలు సంపాదించాలి, ఎట్లా చేస్తే నాకు కమిషన్లు వస్తాయి, ఏ విధంగా ప్రజల సొమ్ము ఖర్చు పెడితే నాకు ఎంత ఎంత రాబడి వస్తుంది, దీనిపైనే ఆలోచన తప్ప ఈరోజు సెక్రటరియట్ ఎట్లుంది, దాని పనివేళలు ఎట్లా నడుస్తున్నాయి, అందులో సౌకర్యాలు ఎట్లున్నాయి అని చెప్పేసి దీని మీద ఒక ఆలోచన లేదు, ఒక మానిటరింగ్ లేదు, దీని మీద ఒక రివ్యూ కూడా నడుస్తలేదు. దీనికి ఉదాహరణ ఈరోజు ఉదయంకెళ్ళి ఇప్పటి వరకు అంటే ఈరోజు దినమంతా ఇంటర్నెట్ లేకుండానే సెక్రటరియట్ నడిచిందని అంటే ఎంత దారుణమో చూడండి. దీనిపైన ఎక్కడ చర్చ ఉండదు, కనీసం టీవీలలో స్క్రోలింగ్ కూడా ఉండదు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.